వరల్డ్ క్రికెట్లో రెండు అత్యుత్తమ జట్లుగా ఉన్న భారత్, ఆస్ట్రేలియా పోటీ పడుతుంటే ఫ్యాన్స్కు పండగే. గత కొన్నేళ్లుగా ఆసీస్ ఆధిపత్యానికి చెక్ పెట్టిన టీమిండియా వరుసగా రెండుసార్లు బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ గెలుచుకుంది. అది కూడా ఆసీస్ గడ్డపై సంచలన విజయాలతో కంగారులకు చుక్కలు చూపించింది. ఇప్పుడు మూడోసారి కూడా గెలిచి హ్యాట్రిక్పై కన్నేసింది. నవంబర్ నెలాఖరు నుంచి బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ మొదలు కానుండగా ఆసీస్ క్రికెటర్లు అప్పుడే మైండ్ గేమ్ మొదలు పెట్టేశారు. ఈసారి టెస్ట్ సిరీస్లో విజయం తమదే అంటూ ఆసీస్ స్పిన్నర్ నాథన్ ల్యాన్ చెబుతున్నాడు. పనిలో పనిగా భారత యువ ఓపెనర్ yashasvi jaiswal టార్గెట్ చేశాడు. గత రెండేళ్లుగా జైస్వాల్ అద్భుతంగా ఆడుతున్నాడని, ఇంగ్లాండ్పై అతని బ్యాటింగ్ను చూశామంటూ వ్యాఖ్యానించాడు. ఒక్కసారి క్రీజులో కుదురుకుంటే జైస్వాల్ను అడ్డుకోవడం కష్టమే అంటూ కితాబిచ్చాడు. అందుకే ఆసీస్ పిచ్లపై ఆడడం అతనికి అంత సులభం కాదన్నాడు. ఆసీస్ బౌన్సీ పిచ్లు జైస్వాల్కు సవాల్ విసురుతాయని, ఇదే తమకు కలిసి వస్తుందంటూ చెప్పుకొచ్చాడు. గత రెండు సిరీస్ల్లో ఓడిపోవడం నిరాశ కలిగించినా ఈసారి ఖచ్చితంగా బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ తామే సొంతం చేసుకుంటామని సవాల్ చేశాడు.